పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారుల కోసం ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టిందో ఆ పెట్టినటువంటి ఆ మేనిఫెస్టోని అమలు చేయాలి. అదేవిధంగా ఉద్యమకారులు చాలా దీనస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఈరోజు వాళ్ళ పూట గడవడం కోసం కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఉద్యమకారులు చాలామంది ఉన్నారు. ఇప్పటికైనా మీరు వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి కేసులు ఉన్న వాళ్ళని, కేసులు లేని వాళ్ళని కూడా అంటే ఉద్యమం ఎవరు చేసిర్రు ఎవరు చేయలేదని ఐడెంటిఫై చేసి మీ దగ్గర ఒక మేనిఫెస్టో ఏదైతే ఇచ్చిండ్రో అంటే వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కావచ్చు, అదేవిధంగా 250 గజాల స్థలాన్ని కావచ్చు, అదేవిధంగా వాళ్ళు చదువుకుంటున్నటువంటి వాళ్ళ పిల్లలకి విద్యాపరంగా కూడా వాళ్ళకు ఒక రిజర్వేషన్ లాంటిది కల్పించి ఉద్యమకారుల కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి మేము తెలంగాణ ఉద్యమకారుల ఐక్య వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో జరగబోయే
బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి.
బడ్జెట్ సమావేశం జరుగుతున్నా కాబట్టి ఉద్యమకారులను మరియు మా పేద కుటుంబాలను మీరు ఆదుకోవాలని, అంతేవిధంగా 250 గజాల జాగా ఇస్తున్నారు, మరి అది అమలు పరచాలని కోరుకుంటున్నాను.
ఉద్యమకారులు స్థలం.
జై తెలంగాణ.
నా పేరు వంగ భీమరాజ్, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన జనగామ జేఏసీ నాయకుడు వంగ భీమరాజ్ మాట్లాడుతున్నాను. తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తొలి దశ, మలి దశ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఉద్యమకారుల కుటుంబాలకు తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్లో ప్రత్యేక బడ్జెట్ను ఏర్పరిచి తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు మరియు తెలంగాణ కోసం ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా పనిచేసిన ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలాన్ని ఇస్తారని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అది వెంటనే అమలు పరిచేలా సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే దీనిపై తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణ అమరుల కుటుంబాలకు 25,000 పెన్షన్ ఇస్తా అని చెప్పారు. అదేవిధంగా వారి యొక్క తల్లి కానీ, తండ్రి కానీ, లేదా వాళ్ళ భార్యకు కానీ 25,000 గౌరవ పెన్షన్ ఇస్తా అని చెప్పి చెప్పారు. అదేవిధంగా తెలంగాణ అమరుల కుటుంబాల పిల్లలకు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారుల పిల్లలకు పాఠశాలలో రాయితీనిచ్చి కల్పించాలని, అదే బస్ సౌకర్యాన్ని, రైలు సౌకర్యంలో పాసులు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. ఇది వెంటనే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో సీఎం గారు ప్రత్యేక చొరవ చూపించి తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేయవలసిందిగా జనగామ తెలంగాణ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాను. మీ వంగ భీమరాజ్ యాదవ్.
జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో తెలంగాణ ఉద్యమకారులకు మరియు తెలంగాణ అమరవీరుల కుటుంబ సభ్యులకు ఈరోజు బడ్జెట్ సమావేశంలో ఈ 250 గజాల తెలంగాణ ఉద్యమకారులకు ఇస్తాన్న జాగా కోసం, తర్వాత ఈ సమావేశంలోనే 100 కోట్లు 200 కోట్ల తెలంగాణ ఉద్యమకారులకు బడ్జెట్ సమావేశంలో కేటాయించగలరని డిమాండ్ చేస్తున్నాం మేము. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల గురించి అందరూ దీనస్థితిలో ఉన్నారు మరియు తెలంగాణ అమరవీరుల సభ్యుల కుటుంబాలు కూడా ఆగమాగం ఉన్నాయి. కనుక మీరు ఈ తెలంగాణ కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినటువంటి తెలంగాణ ఉద్యమకారుల కుటుంబాలకు 250 గజాల జాగా మరియు 5 లక్షల డిమాండ్, 5 లక్షల వారి ఇవ్వాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.